మరి ఈనాడు మన కొత్తపేట నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే ఎక్కువగా చెట్లు పడిపోవడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం వస్తే తక్షణం ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యల వల్ల ట్రాఫిక్ క్లియర్ చేయడం కోసం ఎక్కడికక్కడ చెట్లన్నీ తొలగించడం, విద్యుత్ అందివ్వడం కోసం వెంటనే విద్యుత్ పరమైన ఏ విధమైన ఇబ్బందులు వస్తాయి ఇబ్బందులన్నీ కూడా అధిగమించి విద్యుత్ సరఫరాని పునరుద్ధరించడం, ఇవన్నీ కూడా రాత్రి రాత్రే ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యల వల్ల అన్ని కూడా రెస్టోర్ చేసి వాటి అన్నింటినీ కూడా లైన్స్ క్లియర్ చేయడం జరిగింది. కరెంట్ ఇవ్వడం జరిగింది, రోడ్లన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. అదే విధంగా ఇల్లు కూడా అక్కడక్కడ ఒకటి రెండు ఇల్లు తప్ప మన మండలంలో తక్కువగానే దెబ్బతింటం జరిగింది. వాటిని కూడా ఐడెంటిఫై చేస్తా ఉన్నారు. అదే విధంగా ఎందుకైనా మంచిదనే ఉద్దేశంతో బాగా పా పాకలు ఉన్నవారు లేదా బలహీనంగా ఇల్లు ఉన్నవారు, దెబ్బతినే శిథిలావస్థలో ఉన్న గృహాలు ఉన్నవారు అందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలను తరలించడం జరిగింది. వారందరూ కూడా ఆహారపు ఏర్పాట్లన్నీ కూడా అల్పాహారం కానీ భోజనం కానీ లోటు లేకుండా కూడా చూడటం జరిగింది. మరి వారందరూ ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా క్యాంపులో ఉన్నారు. అటువంటి కుటుంబాలందరినీ కూడా గుర్తించి వారికి మూడు వేల రూపాయల వరకు కూడా సహాయం అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ ఎన్యూమరేషన్ అంతా పూర్తవుతూ ఉంది. మరి రైతాంగానికి ప్రధానంగా చాలా ఇబ్బందులు ఈనాడు కొత్తపేట నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే వరి రైతులు చాలా దారుణంగా దెబ్బతిన్నారు. పంట చేతికొచ్చే సమయంలో పది పదిహేను రోజులు ఒక నెలల కాలంలో పంట ఉప్పుడవుతుంది అనుకుంటే నిన్న మధ్యాహ్నం చేసిన గాలికి మొత్తం చేలన్నీ కూడా పడిపోయి మరి ఉపయోగపడని రీతిలో ఏమాత్రం కూడా కలిసి రాని విధంగా చేలన్నీ కూడా దెబ్బతింటం జరిగింది. వాటిని బాగు చేయాలని కూడా చాలా కష్టతరమైన పరిస్థితి. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వరి చేలు రైతాంగాన్ని ఆదుకోవడం కోసం హెక్టార్కి ఇరవై వేల రూపాయలు అంటే ఎకరాకి ఎనిమిది వేల రూపాయలు చొప్పున సహాయం అందివ్వడం కోసం ఎన్యూమరేట్ చేస్తున్నారు. ఐదు రోజుల్లో పూర్తి చేసి వారిని ఆదుకోవడానికి తక్షణ సహాయం అందివ్వడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు.